ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పాల కోడలేనా ఇవి? నాలుగు నాలుగా. ఏ ఊరు మనది?
గంట్రాపల్లి.
గంట్రావుపల్లి మండల్, పెద్ద కొత్తపల్లి మండల్, గంట్రావుపల్లి, నాగర్ కర్నూలు జిల్లా. రేట్ ఏం రేటు ఉన్నాయి ఇవి? వన్ లాక్ ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష నలభై వేలు. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు ఎవరు బుద్ధి కాడికి వాళ్ళు.
ఎంత అడుగుతున్నారు? ఎంత అడుగుతున్నారు?
ఇరవై ఐదు అడుగుతున్నారు. ఒకటి ఇరవై ఐదు అడుగుతున్నారు.
ఒకటి ఇరవై ఐదు అడుగుతున్నారు. మీరెంతలు ఉన్నారు మరి?
ఒకటి ఇరవై ఐదుకి అయితే అడుగుతున్నారు.
మీరెంతలు ఉన్నారు అంటే
ముప్పై అయితే ఇస్తామని.
ఒకటి ముప్పై అయితే ఇస్తావు. పొడుచుకంగా ఇట్లా ఉందా? తనకం పొడుచుకం ఏం లేదా? ఏం పేరు నీ పేరు? వెంకట. నెంబర్ చెప్పు సార్. అనేది తొమ్మిది తొమ్మిది ఆరు మూడు మూడు తొమ్మిది ఆరు
తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఏడు.
ఎనిమిది ఏడు. ఫ్రెండ్స్, మరి ఎవరికైనా అవసరం ఉంటే సేల్ కాకుంటే గంట్రావుపల్లి, పెద్దకొత్తపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.